చందుర్తి మండలంలోని కోరుట్ల -వేములవాడ ప్రధాన రహదారికి ఇరువైపులా ఏపుగా పెరిగిన చెట్ల కొమ్మలను నరికివేయాలని వాహనదారులు కోరుతున్నారు. అయితే ప్రస్తుతం వర్షాకాలం సీజన్లో ఈదురుగాలులు భారీ ఎత్తున రావడంతో కొమ్మలు విరిగి ప్రయాణికులపై పడే ప్రమాదం ఉన్నదని, రోడ్లపై కొమ్మలు విరిగి రాకపోకలకు అంతరాయం ఏర్పడే అవకాశం కూడా ఉంటుందని, దీని వలన ప్రజలకు ఇబ్బందులు తలెత్తుతాయని అన్నారు. అలాగే మండలంలోని పలు మూల మలుపుల వద్ద కూడా మొక్కలు ఎక్కువగా పెరిగి రోడ్డు కనిపించకుండా ఉందని, దీని వలన యాక్సిడెంట్లు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అధికారులు వెంటనే వాటిపై దృష్టి సారించి ఏపుగా పెరిగిన మొక్కలను, చెట్ల కొమ్మలను తొలగించాలని కోరుతున్నారు.
చందుర్తి నుంచి కోరుట్ల వెళ్ళే ప్రధాన రహదారిపై ఇరువైపులా చెట్లు బాగా పెరిగినాయి. వర్షాకాలం కాబట్టి చెట్ల కొమ్మలు రోడ్డు మీదికి వచ్చినాయి, రోడ్డు మీదికి పెరిగినాయి. వీటిని తొందరనే అధికారులు తొలగించగలరు. ఎందుకంటే వెళ్ళే వాహనాలకు పైన వాహనాల మీద పడి చనిపోయే అవకాశం ఉంది. అలాగే రోడ్డు మూల మలుపుల వద్ద ఎదురుగా వచ్చే వాహనాలు కనబడడం లేదు. వాటికి బోర్డులు ఏర్పాటు చేయగలరని అధికారులను కోరుతున్నాను.